కాల్వ శ్రీరాంపూర్, ఓదెల మండలాలకు చెందిన రైతులకు పచ్చిరొట్ట, జీలుగు విత్తనాలు అందుబాటులో ఉన్నాయన్నారు. కాల్వ శ్రీరాంపూర్ మండల వ్యవసాయ అధికారి నాగార్జున కాల్వ శ్రీరాంపూర్ అగ్రికల్చర్ కార్యాలయంలో మీడియాతో మాట్లాడిన ఆయన వానాకాలానికి సంబంధించి పచ్చిరొట్ట, జీలుగు విత్తనాలు అందుబాటులో ఉన్నాయని స్పష్టం చేశారు. ప్రస్తుతం ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం శ్రీరాంపూర్, శ్రీరాంపూర్ ఆగ్రోస్, డిసిఎంఎస్, పెగడపల్లి ఆగ్రోస్ దుకాణాల్లో లభిస్తాయన్నారు. ఓదెల మండలంలో ఆగ్రోస్ రైతు సేవా సంస్థ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం కార్యాలయంలో అందుబాటులో ఉన్నాయని తెలిపారు. బస్తా ధర 2790 రూపాయలని, అందులో రైతులకు సబ్సిడీ 1674 రూపాయలు కాగా రైతులు 1116 రూపాయలు చెల్లించవలసి ఉంటుందన్నారు. రైతులు పట్టాదారు పాస్ పుస్తకాలు, ఆధార్ కార్డు తీసుకుని ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి కార్యాలయంలో సంప్రదించాలన్నారు. 30 కేజీలు బస్తా 2.5 ఎకరాలకు సరిపోతుందని, అవకాశాన్ని రైతులు వినియోగించుకోవాలని వ్యవసాయ అధికారి నాగార్జున కోరారు.
వానాకాలము వరికి ముందు పంట పొలాల్లో వేసుకునే పచ్చి రొట్టె ఎరువులైన జీలుగా విత్తనాలు శ్రీరాంపూరు మరియు ఓదెల మండలంలో మనకు అందుబాటులో కలవు. శ్రీరాంపూర్ మండలానికి ఈ సంవత్సరానికి గాను 550 క్వింటాళ్ళు, ఓదెలకు 500 క్వింటాళ్ళు ఇవ్వడం జరిగింది. దీనిలో ఇప్పటికీ మనకు శ్రీరాంపురం నందు పిఎసిఎస్ ప్రాథమిక పరపతి సంఘం నందు మరియు డిసిఎంఎస్ శ్రీరాంపూరు, ఆగ్రోస్ రైతు సేవా కేంద్రం శ్రీరాంపూరు, ఆగ్రోస్ రైతు సేవా కేంద్రము పెగడపల్లి నందు ఇవి సరఫరా చేయబడును. మనకు ప్రజెంట్ ప్రస్తుతము పిఎసిఎస్ శ్రీరాంపూర్ నందు దొరుకుతున్నవి. మిగతా చోట్ల 2-3 రోజుల్లో మనకు రాగలను. కాబట్టి రైతు సోదరులు కావాల్సిన రైతు సోదరులు పట్టాదారు పాస్బుక్, ఆధార్ కార్డు సమర్పించి ఆ కేంద్రాల్లో తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ఓదెల నందు ఓదెల డిసిఎంఎస్, ఓదెల మండలంలోని ఆగ్రోస్ రైతు సేవా కేంద్రం కనగర్తి, ఓదెల నందు డిసిఎంఎస్ 2 డిసిఎంఎస్లలోను, పొత్కపల్లి డిసిఎంఎస్లను లభించును.